మీ తల్లి చేతి స్పర్శ ఎంతమందికి గుర్తున్నదో ఒక్కసారి కామెంట్ చేయండి. అమ్మకి దూరంగా ఉన్న ప్రతి ఒక్కరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. నేనైతే ప్రతిరోజు మిస్ అవుతూ ఉంటా మా మమ్మీ చేతి స్పర్శ. ప్రాణాలు పోయేంత పెయిన్ తో ఉన్న మా మమ్మీ చేతి స్పర్శ తగిలిందంటే ధైర్యంగా నిద్రపోతా. ఇంతకీ ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, మొన్న మా చెర్రీ బాబుకి ఒక పరీక్ష పెట్టినాము. అదేంటంటే నా చేతి స్పర్శ గుర్తించాలన్నమాట. వాడి కళ్ళకి గంతలు కట్టినము, మేము ఒక్కొక్కరిమి వాడి చేతిలో చేయేస్తే గుర్తించాలన్నమాట. చెర్రీ బాబు కళ్ళకి గంతలు కట్టిన తర్వాత దొరికిందే ఛాన్స్ అని మా సోను బాబు వాడిని ఆడుకుంటుండు అనుకోండి. ఇంకా ముందైతే మా శ్వేత హ్యాండ్స్ ఇచ్చింది, కాదు అన్నాడు. తర్వాత మా సునీత హ్యాండ్స్ ఇచ్చింది, కాదు అన్నాడు. మా సోను బాబు హ్యాండ్స్ ఇచ్చిండు, కాదు అన్నాడు. తర్వాత మా అల్లుడు హ్యాండ్స్ ఇచ్చిండు, కాదు అన్నాడు. ఇంతకీ ఇక్కడ మా చెర్రీ బాబు నా చేతి స్పర్శని గుర్తించిండా లేదా అంటే, అయితే ఇక్కడ మా చెర్రీ బాబు దీన్ని ఒక ఎమోషన్ లా కాకుండా గేమ్ లా తీసుకున్నాడు. ఇక్కడ మమ్మీ చేతి స్పర్శ తెలుసుకోవాలి అని కాకుండా ముందే ఎవరి చేతులకి ఏమున్నాయని గుర్తు పెట్టుకున్నాడు. నేను తప్ప అందరి హ్యాండ్స్ ఒకసారి ఇచ్చిన తర్వాత సెకండ్ టైం మా సునీత వెళ్ళింది. ఇక్కడే పప్పులో కాలేసిండు నా కొడుకు, మమ్మీ అన్నాడు.